హే సంగీత.
హాయ్.
ఎక్కడికి?
ఇంటికే వెళ్తున్నాను.
ఇంటికా? రా కారులో వెళ్దాం.
పర్లేదు, నేను మెట్రోలో వెళ్ళిపోతాను.
ఎందుకు మెట్రోలో? కారులో చిల్లవుతూ వెళ్ళిపోదాం.
లేదులే, నేను మెట్రోలో వెళ్ళిపోతాను.
సరే.
తను ఎప్పుడైనా కారు ఎక్కితే కదా కారు గురించి తెలిసేది. మనం వెళ్దాం పదా. మెట్రోకైనా డబ్బులున్నాయా? ఉండు నేను ఇస్తాను.
పర్లేదు హేమా, నా దగ్గర ఉన్నాయి. Thank you.
హే సంగీత, నువ్వేంటి ఇక్కడ?
అది నేను ఇక్కడ డ్రెస్ మెటీరియల్ తీసుకోవడానికి వచ్చాను.
డ్రెస్ మెటీరియల్ ఏంటి? ఏంటి అసలు ఈ డ్రెస్ మెటీరియల్?
అంటే నేను ఇక్కడ బోటిక్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను.
ఏ డబ్బులు సరిపోవట్లేదా?
అంటే మా నాన్నగారు కూలీ పని చేస్తారు. కూలీ పని చేస్తూ నన్ను చదివించడం కష్టంగా ఉంది, అందుకని. హేమా, నువ్వేంటి ఇక్కడ?
ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు.
ఓ, అది నేను ఇక్కడ వర్క్ చేస్తున్నట్టు ఎవరితో చెప్పొద్దు ప్లీజ్.
సర్లే చెప్పనులే, don't worry, తీసుకో.
Thank you.
ఏం సంగీత, బొటిక్లో వర్క్ చేస్తున్నావంట, డబ్బులు సరిపోవట్లేదా? నాకు తెలిసిన హోటల్లో రిసెప్షనిస్ట్గా పోస్ట్ ఉంది, నువ్వేమైనా జాయిన్ అవుతావా? జీతం కూడా బాగానే ఇస్తారు. లేకపోతే బాయ్ ఫ్రెండ్ని ఏమన్నా సెర్చ్ చేయమంటావా? వాడే ఖర్చులన్నీ చూసుకుంటాడు. ఏమంటావు?
Hello.
Hello.
Hi Sangeetha.
Hi Sri.
ఏం లేదు, అదే వీకెండ్ ఉండే కదా, అందరూ పబ్కి వెళ్దాం అనుకుంటే I thought of calling you also.
Sorry Sri, నాకు పబ్ అసలు తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు అలవాట్లేదు.
అచ్చా.
హే శ్రీ, ఎవరి ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు?
సంగీత. సంగీత.
సంగీతానా?
యా.
వీకెండ్ అయితే లంగావోణి వేసుకుని గుడికెళ్ళి 10 రూపాయలు దక్షిణేసి ప్రసాదం తినొచ్చే బ్యాచ్ అది. అది మనతో పాటు పబ్బుకొచ్చిందనుకో, ఆ బిల్లు చూసే కళ్ళు తిరగబడుతుంది. దాంతో ఎందుకు చెప్పు, మనం పోదాంలే. చాలా అర్జెంటే, కొంచెం అడ్జస్ట్ చేయవా? మళ్ళా 1 వీక్లో రిటర్న్ చేసేస్తా.
లేదు హేమ, నా వల్ల కాదు, మా పేరెంట్స్ అస్సలు ఒప్పుకోరు.
ఛా! ప్రియాంక, కొంచెం అమౌంట్ అడ్జస్ట్ చేస్తావా? రవి, కొంచెం అమౌంట్ ఉందా ప్లీజ్? అర్జున్, కొంచెం అమౌంట్ ఉందా ప్లీజ్? అర్జున్. ఓకే,
హేమా, హేమా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు? నా సిచ్యువేషన్ తెలుసుకుని నవ్వుకుంటావా?
అరే ఏమైందో చెప్పు ఫస్ట్.
జాడీకి బిజినెస్లో బాగా లాస్ వచ్చింది. ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఫైనల్ ఇయర్ సెమిస్టర్ ఫీజు కట్టడం చాలా ప్రాబ్లం అవుతుంది. ఫ్రెండ్స్ని అడిగితే అసలు ఎవ్వరూ హెల్ప్ చేయట్లేదు.
ఎవరైనా దీనికే ఏడుస్తారా?
నీకే, నువ్వేమైనా చెప్తావు, అనుభవిస్తే తెలుస్తుంది.
సరేరా, నీ ఫీజు నేను కడతాను.
నువ్వు కడతావా? నీ దగ్గర అంత డబ్బులు ఎక్కడివి?
బ్యాంకుకి కన్నమేశా.
ప్లీజ్.
ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికే నేను పార్ట్ టైం జాబ్ చేస్తూ మనీ సేవ్ చేసుకుంటూ ఉంటా. మన దగ్గర డబ్బులున్నప్పుడు అందరు మనతోనే ఉంటారు, లేనప్పుడే రియల్ ఫేసెస్ అన్నీ బయటపడతాయి. సో ఇక నుంచి జాగ్రత్తగా ఉండు హేమా.
మెట్రోకైనా డబ్బులున్నాయా? ఉండు, నేను ఇస్తాను. ఏ డబ్బులు సరిపోవట్లేదా? అది మనతో పాటు పబ్బుకొచ్చిందనుకో, ఆ బిల్లు చూసే కళ్ళు తిరగబడుతుంది. I'm really sorry. డబ్బులు లేవని నేను నిన్ను చాలాసార్లు అవమానించా. I'm very very sorry.
It's okay, no problem. అయినా మన ఫ్రెండ్స్ మధ్యలో సారీలేంటి? పద వెళ్దాం.